ఫ్రెండ్స్, ఈ వీడియోలో princess cut blouse cutting part టూని అయితే చూసేద్దాం. ఆల్రెడీ పార్ట్ వన్ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాచ్ చేయండి. మీకు లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్, డిస్క్రిప్షన్ అండ్ ఐకార్డ్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా పార్ట్ వన్ చూస్తేనే మీకు పార్ట్ టూ అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా పార్ట్ వన్ చూసిన తర్వాతే పార్ట్ టూ చూడండి. ఇక్కడ వీడియో ఎక్కువగా లెంత్ అవుతుంది కాబట్టి నేను టూ పార్ట్స్గా అయితే అప్లోడ్ చేస్తాను. అంటే వన్ అవర్ కంటే ఎక్కువ అవుతుంది. మా వీడియోస్ లెంత్గా ఉన్న చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ప్రతిదీ మీకు వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఫ్రెండ్స్కి అయితే వాచ్ చేసి పర్ఫెక్ట్ కటింగ్ అయితే నేర్చుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రిన్సెస్ కట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ని డ్రా చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పేపర్ మీదనే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం టూ పార్ట్స్ అనేవి జాయిన్ చేస్తూ ఉంటాం. చాలామంది తొందరగా అయిపోవాలి వర్క్, మీకు జాయిన్ చేసుకునే పని లేకుండా తొందరగా అయిపోతుంది అని చెప్తూ ఉంటారు కదా. అస్సలు ఆ ప్రాసెస్ని అసలు ఫాలోనే అవ్వద్దండి. మనకి టైం ఎక్కువ తీసుకున్నా మనకి ఫిట్టింగ్ అనేది చాలా ముఖ్యం. సో అలా పెట్టి కుట్టేసామంటే దాంట్లో అసలు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఏం ఉండదు. సో ఆ ప్రాసెస్ అస్సలు ఫాలో అవ్వదు. మనం ఎంత వర్క్ తొందరగా అయిపోవాలనుకుంటే మన జాకెట్ అంత పర్ఫెక్షన్ ఉండదు. సో టైం తీసుకున్నా పర్వాలేదు, పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్గా అయితే నేర్చుకుంటేనే మీకు బోటెక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము పేపర్ మీద ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇలా ఒక పేపర్ అయితే తీసుకోవాలి. అంటే ఇవి మనకి బుక్ స్టాల్లో దొరుకుతాయి. ఇలాంటి పేపర్స్ కానీ చార్ట్స్ కానీ, పిల్లలు డ్రాయింగ్స్ వేసుకుంటూ ఉంటారు కదా చార్ట్స్, ఏదో ఒక దాంట్లో మీరు మార్క్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా పేపర్ మీదనే మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం టూ పాయింట్స్ జాయిన్ చేసినప్పుడు దానికి మనకి మార్జిన్ కావాల్సి ఉంటుంది. అంటే ఈ పార్ట్కి హాఫ్ ఇంచ్ మార్జిన్, ఆ పార్ట్కి హాఫ్ ఇంచ్ మార్జిన్. కాబట్టి ఇక్కడ రెండు మనం ఒకటే దగ్గర కట్ చేసేద్దామంటే ఆ మార్జిన్ అనేది మనకి తగ్గిపోవడం వల్ల ఫినిషింగ్ సరిగ్గా రాదు. సో అందుకోసం ఖచ్చితంగా పేపర్ మీదనే మార్క్ చేసుకోండి. ఓకే, కింద ఒక ఫస్ట్ ఈ ఎడ్జ్ నుంచి డైరెక్ట్గా కట్ చేయకూడదండి. ఎందుకంటే ఇక్కడ మనం డాట్ పాయింట్స్కి కావాలి అంటే దీనికి షేప్ బెల్ట్ ఉండదు. అంటే సపరేట్గా షేప్ బెల్ట్ అంటూ ఏం స్టిచ్ చేయం మనం. ఈ ప్రిన్సెస్ కట్లోనే దీంట్లో షేప్ బెల్ట్ వచ్చేస్తుంది కాబట్టి ఆ షేప్ బెల్ట్ కూడా కలుపుకొని మనం ఇక్కడ కట్ చేస్తూ ఉంటాం. సో అందుకోసం ఇక్కడ మనం చూడండి three inch or four inch three and half inch extra ఉండేలాగానే ఇలా మార్క్ చేసేసుకోండి. చూడండి, ఇలా ఎక్కువ ఎక్స్ట్రాగా అంటే ఎక్స్ట్రాగా ఉండేలాగా చూసుకొని ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేయండి. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం మన ప్రాసెస్ని అయితే ఫాలో అవుతాం. ఫస్ట్ ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి చూడండి ఇక్కడ మనము మార్జిన్ తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రంట్ హుక్స్ కోసం. చూడండి, ఇక్కడ నేను మార్జిన్ వచ్చేసి సేమ్ మనం ఎంతైతే మార్జిన్తో స్టిచ్ వేస్తామో అదే మార్జిన్ ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ ఇక్కడైతే నేను మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మార్జిన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి మనము ఫ్రంట్ సైడ్ మాత్రము ఫ్రంట్ సైడ్కి ఖచ్చితంగా మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం మైనస్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఖచ్చితంగా ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ నెక్ అనేది తగ్గించేసేయాలి ఉంటుంది. అంటే షోల్డర్ సేమ్ ఉంటుంది కానీ జస్ట్ ఇక్కడ మనం నెక్ మాత్రమే తగ్గిస్తాం. చూడండి, ఇప్పుడు ఈ మార్జిన్ ఉంది కదా, ఇక్కడ ఈ ఎడ్జ్లో నుంచే మనము దీన్ని పెట్టేసుకొని ఫస్ట్ ఇది ఈ ఆర్మ్ రౌండ్ అయితే మార్క్ చేసుకుందాం. ఫస్ట్ ఈ షోల్డర్ని దీన్ని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఫస్ట్ ఇక్కడ ఇలా మార్క్ చేసినప్పుడు ఈ నెక్ అయితే మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఈ మార్జిన్ దగ్గరికి ప్లేస్ చేసుకోండి. చూడండి, ఇలా మార్జిన్ దగ్గరికి ప్లేస్ చేసేసుకొని ఇప్పుడు ఈ చెస్ట్ పాయింట్ని అయితే మార్క్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మీకే అర్థమవుతుంది కదా మనం ఏం తగ్గించామనేది. చూడండి, షోల్డర్ సేమ్ ఉంది, షోల్డర్ ఏం తగ్గించడం లేదు. అలాగే మనకి చెస్ట్ కూడా సేమ్ ఉంది, ఏం తగ్గించలేదు. చెస్ట్ బ్యాక్ సైడ్ ఎంత ఉందో ఫ్రంట్ సైడ్ అంతే ఉంది, షోల్డర్ బ్యాక్ ఎంత ఉందో ఫ్రంట్ అంతే ఉంది. అంటే ఇక్కడ మనం ఏం తగ్గించాం, జస్ట్ నెక్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాం. ఇలా హాఫ్ ఇంచ్ తగ్గించడం వల్ల ఏంది లాభం అంటే మనకు ఫ్రంట్ సైడ్ హుక్స్ దగ్గర మనకి నెక్ లూజ్గా ముందరికి పడిపోకుండా కరెక్ట్గా ఫిట్ అవ్వాలంటే ఇక్కడ నెక్ బ్రాడ్ బ్యాక్ సైడ్ ఎంత పెడుతున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ మనం ప్రిన్సెస్ కట్లో తగ్గించుకుంటేనే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సో అది ఇక్కడ మెయిన్ ప్రాసెస్ కాబట్టి ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ తగ్గించేసాం. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసాం కదా, ఇప్పుడు ఈ పార్ట్ని రిమూవ్ చేసేయండి. ఇంక ఇక్కడ ఏం అవసరం లేదు మనకి, బ్యాక్ పార్ట్ ఈ సైడ్లు ఈ అసలు ఏం అవసరమే లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే సేమ్ ఫ్రంట్ పార్ట్లో ఇంకొక పావు ఇంచ్ చూడండి, ఎక్కడ తగ్గిస్తున్నాం, ఇక్కడ సేమే ఉంటుంది, జస్ట్ ఇక్కడ మాత్రమే ఒక పావు ఇంచ్ తగ్గిస్తాం అంతే. ఇక్కడ మాత్రం సేమ్ ఉంటుంది. చూడండి, నేను స్కేల్ ఎలా పెట్టి మార్క్ చేస్తున్నానో కూడా మీరు ఒకసారి గమనించండి. చూడండి, ఇక్కడ మాత్రమే ఒక పావు ఇంచ్ అనేది మనం తగ్గించాం. ఇది ఎందుకు తగ్గించామంటే మనకి బ్యాక్ సైడ్ భుజము ఫ్రంట్ సైడ్ భుజము రెండు ఒకటేలాగా ఉండదు, ఇక్కడ ముడతలు రాకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఆర్మ్ హోల్. సో అందుకోసం ఇక్కడ ఒక పావు ఇంచు తగ్గించాం అంతే. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, దీంట్లో హాఫ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. ఎందుకోసం అంటే చూడండి, ఇది మనకు స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువగా డీప్ తీయాల్సిన పని ఏం లేదు, ఒక హాఫ్ ఇంచ్ మనము తీసేస్తే సరిపోతుంది. ఒకవేళ బిగ్ సైజ్ అనుకోండి వాళ్ళకి ముక్కాలు ఇంచు కూడా మనము లోపలికి తీయాల్సి ఉంటుంది, కానీ ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి అంత అవసరం లేదండి. చూడండి, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా, ఇలా ఇలా అయితే ఆ పాయింట్ని బేస్ చేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా చూడండి, ఇలా మార్క్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్గా దీంట్లో మార్క్ చేసేసాం. ఇది మనము లోతు కూడా తీసేస్తాం. ఇప్పుడు ఇలా లోతు తీసేసిన తర్వాత ఇక్కడ మనము మార్జిన్ ఉంటుంది కదా, మామూలుగా షోల్డర్ జాయింటింగ్ కోసం మనం బ్యాక్ సైడ్ ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో ఇక్కడ కూడా ఫస్ట్ అదే మార్జిన్ డ్రా చేసేయండి. వన్ పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్. ఇలా మనం మార్జిన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం నెక్ మార్క్ చేసుకున్నాం కదా, నెక్ అలాగే షోల్డర్. సో ఇక్కడ మనం టేప్ని ప్లేస్ చేసుకొని మనం అపెక్స్ పాయింట్ని అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, దీనికి స్ట్రైట్గా ఇలా ప్లేస్ చేసుకొని నైన్ పాయింట్ ఫైవ్. సారీ అండి, మీకు మెజర్మెంట్స్ చూపించేటప్పుడు ఇది ఒక పాయింట్ని అయితే మిస్ చేశాను. ఇక్కడ అపెక్స్ పాయింట్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్. ఇప్పుడు అపెక్స్ పాయింట్ నుంచి ఇక్కడ కిందకి ఎంత డౌన్ చేస్తున్నానంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే డౌన్ చేస్తున్నాను. టూ పాయింట్ సెవెన్ ఫైవ్ మనకి ఇది టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎందుకు డౌన్ చేస్తున్నానంటే మనకి మామూలుగా అపెక్స్ పాయింట్ ఉంటుంది కదా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇలా అయితే ఉంటుంది కదా, ఇక్కడ అపెక్స్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ డిస్టెన్సే మనం ఇది ఇక్కడ మార్క్ చేస్తాం. మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడే అపెక్స్ పాయింట్ నుంచి మనం ఒక రవ్వ కిందకి తీసుకున్నామంటే అది మెజర్మెంట్ మనకి తెలుస్తుంది ఎంత కావాలి అనేది. సో ఆ డౌనే అండి ఇక్కడ మనం మార్క్ చేసింది. ఇది అందరికీ టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంటుందా అంటే అందరికీ సేమ్ ఉండదు, ఎందుకంటే అపెక్స్ పాయింట్స్ చేంజ్ అయినప్పుడు ఈ రౌండ్ కూడా చేంజ్ అవుతుంది. కొంతమందికి చెస్ట్ చిన్నగా ఉంటుంది, కొంతమందికి చెస్ట్ పెద్దగా ఉంటుంది. సో మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడే అపెక్స్ పాయింట్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి కిందికి మనం కొలుచు మెజర్మెంట్ తీసుకున్నామంటే మనకి ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, వాళ్ళకి ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. సో ఇక్కడ నేను టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే ఉంటున్నాను. ఇలా అపెక్స్ పాయింట్ ఉంది కదా, ఫస్ట్ ఇక్కడ ఇలా ఒక స్ట్రైట్ లైన్, ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేద్దాం. అంటే అపెక్స్ పాయింట్ దగ్గర ఒక straight line, two point seven five అక్కడికి ఒక లైన్. చూడండి, ఇలా డౌన్ చేసిన తర్వాత ఇప్పుడు మనము షేప్ బెల్ట్ మామూలుగా టూ ఇంచ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు మీ ఇష్టంని బట్టి డౌన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ షేప్ బెల్ట్కి అంటే దీంట్లోనే షేప్ బెల్ట్ వచ్చేస్తుంది, కానీ షేప్ బెల్ట్ అనేది కంపల్సరీ కావాలి కాబట్టి మీ ఇష్టం అండి. టూ ఇంచ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు మీకు షేప్ బెల్ట్ పెద్దగా కావాలనుకున్నప్పుడు టూ పాయింట్ ఫైవ్ తీసుకోండి, మీడియం కావాలనుకున్నప్పుడు రెండు పావు తీసుకోండి, కొంచెం చిన్నదిగా కావాలనుకున్న వాళ్ళు టూ ఇంచ్ అయితే తీసుకున్న పర్వాలేదు. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే రెండు పావుకు ఒక మార్క్ చేసుకుంటాను. చూడండి, రెండు పావు దగ్గర ఒక మార్క్ చేశాను కదా, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేద్దాం. చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మామూలుగా మనము నార్మల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా మనం ఇక్కడ షేప్ బెల్ట్కి ఇక్కడ క్రాస్ తీసుకుంటాం కదా. చూడండి, ఇక్కడ కూడా నేను one inch one and half inch అయితే క్రాస్ చేసేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను క్రాస్ చేసేసాను. ఇప్పుడు ఇలా అయితే మార్క్ చేసేసుకోండి. ఇలా క్రాస్ చేసేసాం కదా. ఇప్పుడు ఇదే మెయిన్ ప్రాసెస్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఇది నార్మల్ నార్మల్గా బ్లౌజ్కి మనం బ్యాక్ నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే తీసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్ తీసుకున్నాం. Nine point five apex point down. ఈ షేప్ బెల్ట్ వచ్చేసి మనం నార్మల్ బ్లౌజ్కి సపరేట్గా కట్ చేసుకుంటాం, కానీ ఇక్కడ మనం ముందే మార్క్ చేసేసుకున్నాం. ఇలా మార్క్ చేసేసుకున్నామా, ఇక్కడికి కంప్లీట్గా అయిపోయింది కదా. ఇప్పుడు అసలైన పాయింట్ మనకు రెడీ అయింది. ఇక్కడ నుంచి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నుంచి మనం మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. మనము మామూలుగా మెజర్మెంట్ చెప్పేటప్పుడు చెప్పాను కదా, చెస్ట్ మెజర్మెంట్. చెస్ట్ మెజర్మెంట్ ఇక్కడే అండి మనం యూస్ చేసేది. చెస్ట్ మెజర్మెంట్ ఇక్కడ వచ్చేసి మనకి ఎంత ఉందంటే థర్టీ ఫైవ్ ఇంచ్ ఉంది. కాబట్టి థర్టీ ఫైవ్లో పదో భాగం మనం మార్క్ చేయాల్సి ఉంటుంది, అంటే త్రీ పాయింట్ ఫైవ్. లేదు మేము పదో భాగం అది ఇది ఏం చేసుకోమనుకున్న వాళ్ళు గుడ్డి గుర్తుకండి. ఇప్పుడు థర్టీ సిక్స్ అనుకో three point six, thirty five అనుకోండి త్రీ పాయింట్ ఫైవ్ అంతే. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇది త్రీ పాయింట్ ఫైవ్. చూడండి ఇక్కడ నుంచి కూడా త్రీ పాయింట్ ఫైవ్. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేయండి. ఖచ్చితంగా డౌన్లో మనకి మనకి చెస్ట్ మార్కింగ్ వచ్చిన తర్వాత మనం సైజుని బట్టి ఇది మనం సైడ్ తీసేయాల్సి ఉంటుంది. ఇక నేను వన్ ఇంచ్ అయితే మైనస్ చేశాను, అంటే వాళ్ళ యొక్క చెస్ట్ని బట్టి మనం ఇది తీసేయాల్సి ఉంటుంది. అంటే చాలా తక్కువ చెస్ట్ ఉండే వాళ్ళకు ఇక్కడ నుంచి మనం ముక్కాలు ఇంచుకు ఒక మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం చెస్ట్ ఉండే వాళ్ళకైతే వన్ ఇంచ్కి అయితే మార్క్ చేస్తే మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఫస్ట్ ఇక్కడ మనం ఒక లైన్స్ అయితే కలిపేద్దాం. చూడండి చూడండి ఇలా మనం లైన్స్ కలిపేసేసాం కదా. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ నుంచి దీనికి ప్యారలల్గా ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఇది వచ్చేసి నేను టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే నాకు ఇక్కడ డౌన్ వచ్చేసి నేను టూ పాయింట్ సెవెన్ ఫైవ్ తీసుకున్నాను కదా, దానికి ఒక్క మూడు పాయింట్లు పెంచేసి నేను టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేస్తాను. సేమ్ ఇక్కడ ఇంకొంచెం డిస్టెన్స్లో టూ పాయింట్ ఎయిట్ దగ్గరికి ఒక మార్క్ చేసి చూడండి ఇలా మార్క్ చేసేస్తాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక ప్యారలల్ లైన్ అయితే డ్రా చేసేద్దాం. చూడండి ఇక్కడ మనం ప్యారలల్ లైన్ డ్రా చేసేస్తాం కదా. ఫస్ట్ దీని మెజర్మెంట్ మనం కొలుచుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ నుంచి కొలుచుకుందాం. మనకి ఎంత ఉందండి, ఒక పాయింట్ తక్కువ మూడు ఇంచులు ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి ఈ లైన్కి మనం ఒక పాయింట్ తక్కువ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మనం ఒక పాయింట్ మార్క్ చేయాల్సి ఉంటుంది. చూడండి నాకు ఇక్కడికైతే వచ్చింది కాబట్టి ఇక్కడికి ఒక పాయింట్ మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేయండి. చూడండి ఈ టూ పాయింట్స్ కలిపి ఒక లైన్ డ్రా చేయండి.
చూడండి, ఏం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదండి. మనం ఇక్కడ చెస్ట్ మార్క్ చేసాం, ఇక్కడ కూడా చెస్ట్ మార్క్ చేసాం. ఇక్కడ మనకి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి లోపలికి వేసుకున్నాం అంతే. ఇలా వేసుకున్న తర్వాత ఈ లైన్ ఈ లైన్ మనం లైన్స్ డ్రా చేసుకున్నాం. ఇప్పుడు దీనికి ప్యారలల్గా ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాం. ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇది మ్యాక్సిమం అందరూ గుర్తుపెట్టుకుంటారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇది ఒక్క లైన్ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం ఎంతైతే తీసుకుంటున్నామో దానికి ఒక వన్ ఆర్ టూ పాయింట్స్ కలుపుకొని, అంటే వాళ్ళ చెస్ట్ని బట్టి మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను టూ పాయింట్ ఎయిట్ తీసుకున్నాను, టూ టు త్రీ వరకు మాత్రమే ఈ ప్యారలల్ ఉంటుంది. అంటే for example thirty eight to forty వరకు అంతే. తర్వాత ఇంకా చెస్ట్ పెరిగే కొద్దీ ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇక నేను ఒక జస్ట్ ఫార్టీ ఇంచ్ వరకు అయితేనే చెప్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి నేను టూ పాయింట్ ఎయిట్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసి ఇలా ఈ లైన్కి స్ట్రైట్గా అంటే ప్యారలల్గా ఇంకొక లైన్ డ్రా చేశాను. దాని తర్వాత ఏం పాయింట్ అంటే చూడండి, ఇక్కడ ఎంతైతే మెజర్మెంట్ ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా అంతే మెజర్మెంట్ దగ్గరికి ఈ లైన్ మీదకి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసేసాను. ఇలా ఇప్పుడు ఇది ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను చూడండి, మీకు డాటెడ్ వేసి చెప్తాను. అన్ని లైన్స్ ఒకటేసారి ఉంటే మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇలా అయితే చెప్తున్నాను. చూడండి, ఇలా డాటెడ్ లైన్ అయితే గీసుకోండి. మనకి అంటే స్ట్రైట్ లైన్ రావడం కోసం, నైంటీ డిగ్రీస్ యాంగిల్ రావడం కోసం ఇక్కడ నేను మీకు అలా చెప్తున్నాను. చూడండి, దీనికి స్ట్రైట్ లైన్గా ఫస్ట్ అంటే నైంటీ డిగ్రీస్ రావాలండి. అంటే ఈ లైన్కి నైంటీ డిగ్రీస్ లైన్ అయితే ఒకటి డ్రా చేయండి. దీ దీనికి నైంటీ డిగ్రీస్ యాంగిల్ ఇలా వస్తుంది కాబట్టి దీనికి మనం ఒక పావు ఇంచ్ అనేది ఇటు పక్కకు వేసుకోవాలి. చూడండి చూడండి దీనికంటే ఇక్కడ ఒక పావు ఇంచ్ ఇలా ముందరకు వేసుకోవాలి. అంటే నైంటీ డిగ్రీస్ యాంగిల్ కంటే ఇటు పక్కకి ఒక పావు ఇంచ్ అనేది మనం ముందరకు వేసేసుకోవాలి. అలాగే ఇది కూడా ఇలా స్ట్రైట్గా వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసాం కదా. ఇలా వేసుకున్నామంటే మనకి వచ్చేసింది, ఇంకేం లేదండి, అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇది కొంచెం లైన్ ఎక్స్టెండ్ చేసుకుందాం. చూడండి, ఇది ఈజీ ప్రాసెస్. ఈ లైన్ ఈ లైన్ మనకి ఫ్రెంచ్ కర్వ్ రెండు లైన్స్ కలిసేలాగా ఇలా పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, అలాగే ఇక్కడ మనకి స్ట్రైట్గా ఉండవు కాబట్టి ఇలా కొంచెం కర్వ్ అయితే చేస్తాము అంతే.
మా వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
చూడండి, ఇలా మార్క్ చేసేసాం కదా. మనము మామూలుగా నార్మల్ బ్లౌజెస్ కూడా ఇక్కడ డాట్ పాయింట్ స్టిచ్ చేస్తూ ఉంటాం కదా చంక దగ్గర, కానీ ప్రిన్సెస్ కట్కి కొంచెం ఎక్కువగా మనం స్టిచ్ చేయాల్సి ఉంటుంది, ముడతలు ముడతలు రాకుండా మనము ఇక్కడ ఇది కోసం. సో అందుకోసం చూడండి, ఇప్పుడు ఇలా అయితే మనము పెట్టి మార్క్ చేసుకున్నాం కదా. చూడండి, ఇలా పెట్టి మార్క్ చేసుకున్నాం కదా. దీన్ని ఏం కదిలించద్దు, జస్ట్ ఇది ఇట్లే ఉండాలి. ఇది మాత్రమే ఇలా జస్ట్ ఇలా కర్వ్ చేసి ఇక్కడ మనము ముక్కాలు ఇంచ్ అనేది తీసేయాలి.
చూడండి అంతే. ఇక్కడ మనం ముక్కాలు ఇంచు తీసేసామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసింది. సో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. చూడండి మనకి చెస్ట్ రౌండ్ ఎంత నీట్గా వచ్చిందో, కప్ సైజు మనకి చెస్ట్ రౌండ్ ఇలాగే కదండి ఉండేది. ఇదంతా చూడకండి, చూడండి జస్ట్ ఈ షేప్ మాత్రమే చూడండి, గమనించండి. మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకే అర్థమవుతుంది. చూడండి ఇదండి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్. మీకు ఏం లేదు, ఒక్కసారి కాకపోతే టూ టైమ్స్ చూడండి, ఇక్కడ ఏం ట్రిక్కీ లేదు, జస్ట్ టూ టైమ్స్ చూస్తే క్యాచ్ అయిపోతారు. ఇక్కడ వరకు ఒకటే, ఇక్కడ జస్ట్ ప్యారలల్ లైన్ తీసుకోవాలి. ఈ మెజర్మెంట్ ఎంత ఉంటే ఇక్కడ ఆ మెజర్మెంట్ దగ్గరికి ఒక మార్క్ చేసేసాము. చూడండి ఈ రెండు ఇప్పుడు మన ఖాళీగా ఉండేటివి ఈ టూ పాయింట్సే మనకి ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఈ టూ పాయింట్స్కి ఇక్కడ ఒక నైంటీ డిగ్రీస్ యాంగిల్ గీసి దానికంటే ఒక పావు ఇంచ్ లోపలికి వేసాం, అంతే అయిపోయింది. ఇంకా ఫ్రెంచ్ కర్వ్ తీసేసుకొని ఇవన్నీ సమానంగా ఉండేలాగా పెట్టి ఇలా కర్వ్ చేసాము. ఇక్కడ డాట్ పాయింట్ వేసేదానికి ఖచ్చితంగా లోతు తీస్తాము కాబట్టి ఇలా ముక్కాలు ఇంచు లోతు తీసేసాం. ఇలా తీసేసుకున్నాం కదా, ఇది మనకి ప్రాసెస్ అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా మనము ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఇలా పైకి మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది ఇలానే వస్తుంది మనకి షేప్. సో అందుకోసం ఇది ఇలా పైకి మార్క్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసేసుకొని దీని లెంత్ అయితే పెట్టేసుకుందాం. మనకి ఇక్కడికైతే వస్తుంది కాబట్టి ఇది ఒక పాయింట్ అనుకుందాం. ఇప్పుడు మనము నడుము కొలతనైతే ఇక్కడ మార్క్ చేసుకుందాం. చూడండి చూడండి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రెండు ముక్కాలు అయితే ఉంది కదా, ఈ రెండు ముక్కాలని మనకి డాట్ పాయింట్ అనేది ఇక్కడ ఎండ్ అవుతుంది. చూడండి ఇది అసలైన మెయిన్ డాట్, ఇది నైంటీ డిగ్రీస్ యాంగిల్. ఇది నైంటీ డిగ్రీస్ యాంగిల్కి ఇక్కడ ఒక పావు ఇంచ్ లోపలికి వేసాం. ఇది అసలైన మెయిన్ డాట్. మీకు మెయిన్ మెయిన్ డాట్స్ అన్ని నేను ఇలా స్టార్ మార్క్ వేసి పెడతాను చూడండి. ఈ అప్పుడు మీకు కొంచెం ఐడియా ఎక్కువగా ఉంటుంది. ఒక టూ త్రీ టైమ్స్ చూడండి, చాలా ఈజీగా క్యాచ్ చేసేస్తారు. ఇవి ఇవన్నీ మెయిన్ డాట్స్ అండి, మెయిన్ డాట్స్ ఇవి. ఈ మెయిన్ డాట్స్ని బట్టి చూడండి, ఇది కూడా మనకి కాదు, ఇది అసలైన మెయిన్ డాట్. సో ఇలా మార్క్ చేస్తామంటే ఇవి మెయిన్ డాట్స్ అనేది మీకు అర్థమైపోతుంది. అంటే కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఒకసారి కాకపోతే ఇంకొకసారి మీకు డయాగ్రామ్ చూసినప్పుడు ఈజీగా అర్థమవుతుంది. సో అందుకోసం ఇక్కడ నీకు నేను క్లియర్గా అయినా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనము నడుము కొలతను అయితే మార్క్ చేద్దాం. ఇక్కడ మనకు ఇరవై తొమ్మిది కదా నడుము కొలతలో నాలుగో భాగం వచ్చేసి మనకు ఏడు పావు. సో ఇక్కడ ఏడు పావుకి మనం ఒక మార్క్ చేద్దాం. చూడండి ఇక్కడ నుంచి రెండు ముక్కాలకి మనకు పాయింట్ ఎండ్ అయింది. ఇప్పుడు ఇది కదా, ఈ డాట్ పాయింట్ అంతా మనకు మైనస్ అయిపోతుంది. సో ఈ రెండు ముక్కాలని ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్గా ఇక్కడ కూడా మనం వన్ ఇంచ్ అనేది పైకి తీసేస్తాం కాబట్టి ఇలా కొంచెం పైకి ఇలా మార్క్ చేసుకోండి. ఏడు పావు ఏడు పావుకి మార్క్ చేసేసిన తర్వాత మార్జిన్ ఎంతైతే మార్జిన్ పెట్టుకున్నామో ఇక్కడ కూడా అదే మార్జిన్, అంటే two point five inch. So ఇప్పుడు మనకి ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని కొలుచుకున్నాం కదా, మనకి ఈ లెంత్ కావాలి కాబట్టి ఇది ఇక్కడ వరకు మ్యాచ్ చేయాలి.
ఇప్పుడు ఈ పాయింట్స్ని ఇక్కడ మార్క్ చేసేద్దాం. చూడండి, మనకి princess cut షేప్ అయిపోయింది కదా. ఇదేనండి, ఇంతే, ఇంకేం లేదు. ఇక్కడ మీకు ఫ్రంట్ బ్రాడ్ నెక్ అయితే చెప్పేస్తాను. చూడండి, ఇక్కడ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా కొంచెం బ్రాడ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ సైడ్ మాత్రం మనకి బ్రాడ్ వస్తుంది. ఇక్కడైతే ఇలా పెట్టుకుంటున్నాను. మీరు ఇక్కడ స్టార్ నెక్ పెట్టుకునే వాళ్ళు ఇలా అయితే మార్క్ చేసుకోండి. అంటే ఇక్కడ నుంచి చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకొని ఇది ఇటు నుంచి వన్ ఇంచ్కి బయటకు వేసుకొని ఇలా ఇలా మార్క్ చేసుకోండి. చేసుకోండి ఇలా మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక నేను రౌండ్ షేప్ కొంచెం బ్రాడ్ రౌండ్ అంటే ఇలా అయితే కుట్టుకోవాలనుకుంటున్నాను. సో అందుకోసం ఇది నేను ఇలా అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి నెక్స్ట్ అయితే కట్ చేసి చూపించడం లేదు, జస్ట్ ఇవి మాత్రమే నేను కట్ చేసి చూపిస్తాను చూడండి.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదా. చూడండి ఇలా అయితే రావాలి మనకి. అప్పుడు కప్ సైజ్ చాలా నీట్గా అయితే కూర్చుంటుంది. సో ఇప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా నిదానంగా అయితే స్టిచ్ చేయాలండి. ఈ టూ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయి మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ మనకు కొంచెం వన్ ఒక ఒక పావు ఇంచ్ అటు ఇటు వచ్చినా ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. స్టిచ్చింగ్ కూడా ఖచ్చితంగా చూడండి, చాలా క్లియర్గా డీటెయిల్గా చెప్తాను. అది మెయిన్ క్లాత్ మీద పెట్టి ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి పేపర్ ముడుచుకుపోతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ బేబీ పిన్స్ అయితే పెట్టి సెక్యూర్ చేసేసాను కట్ చేసుకుందామని. చూడండి మనం పేపర్ మీద కట్ చేసుకున్న దాన్ని ఇలా క్లాత్ మీద, అంటే ఇది టూ ఫోల్డ్స్లో ఉంది చూడండి, మనకి ఓపెన్ సైడ్ వచ్చేసి ఇలా పెట్టేస్తాను. ఎందుకంటే మనకి క్లాత్ ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది కాబట్టి. అంటే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేస్తాం కదా, ఇక్కడ మనకి చంక దగ్గర కొంచెం స్పేస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఓపెన్ సైడ్ కాబట్టి ఫ్రంట్ సైడ్ ఓపెన్ సైడ్ కాబట్టి నేను ఓపెన్ సైడ్ వైపుకి ఈ ఓపెన్స్ పెట్టేసుకొని చూడండి ఇలా అయితే పెట్టేసుకున్నాను మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం. ఇలా పెట్టుకొని ఇక్కడ మనము ఈ రెండు ఈ రెండింటిని మనం ఇలా కలిపి కుడతాం కాబట్టి దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్, దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ ఇక్కడ మాత్రం పెట్టుకున్నాను చూడండి. జస్ట్ ఈ టూ పార్ట్స్ మాత్రం జాయిన్ చేస్తాం. ఇక్కడెక్కడ మనకి మార్జిన్ అవసరం లేదు, జస్ట్ ఈ మార్జిన్సే కావాలి. సో ఈ మార్జిన్స్కి మాత్రమే ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉండేలాగా పెట్టేసుకొని మార్క్ చేసుకున్నారు కదా. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం కటింగ్ చేసేద్దాం. సేమ్ అలాగే ఇటు సైడ్ పార్ట్ని కూడా మనం కట్ చేసేద్దాం.
అంటే అలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మనము అపెక్స్ పాయింట్ ఇలా అయితే మార్క్ చేసుకున్నాం కదా, చూడండి ఇలా ఇలా రెండు రెండింటి దగ్గర మనం ఇలా చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇలా టక్స్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే నెక్ అండ్ షోల్డర్ దగ్గర కూడా ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ నెక్ డీప్ మనం మార్క్ చేసాం కదా, అది కూడా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్నారంటే సరిపోతుంది. లైనింగ్ని కట్ చేసి పెట్టుకున్న తర్వాత మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి కూడా ఏ పార్ట్కి ఆ పార్ట్ని అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. ఇలా కట్ చేసేసుకోండి. అంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని, లైనింగ్ అంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసి పెట్టేసుకోండి. నా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ని కూడా అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఖచ్చితంగా కటింగ్ చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ చూస్తే చాలా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. బిగినర్స్ అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి స్టిచ్చింగ్ వీడియోని కూడా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే నాకు కొంచెం ఇన్స్పిరేషన్ కోసం మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు ఇంకా కొంచెం క్లియర్గా బెటర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే రాబోతున్నాయి క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. Stay tune to MahiTej sewings Telugu official YouTube channel.